సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో చదువుతున్న పేద విద్యార్థులకు నాణ్యమైన, ఆరోగ్యకరమైన ఆహారం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. పోషకాహారం తయారీపై వసతి గృహాల్లోని వంట మనుషులు, వారి సహాయకులకు కేంద్ర ప్రభుత్వం నిర్వహణలో ఉన్న తిరుపతిలోని ఇండియన్ కల్నరీ ఇన్స్టిట్యూట్లో శిక్షణ ఇప్పిస్తోంది. వంటగది నిర్వహణ, వంట మనుషుల వ్యక్తిగత పరిశుభ్రత, వసతి గృహాల్లో ఉన్న సామాగ్రితోనే రుచి శుచిగా వంట ఎలా చేయాలి అనే అంశాలపై ఇన్స్టిట్యూట్లోని శిక్షకులు నేర్పిస్తున్నారు. ప్రభుత్వం చేపట్టిన ఈ ప్రత్యేక కార్యక్రమం గురించి మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అందిస్తారు.
పేద విద్యార్థులు బస చేస్తూ విద్యను అభ్యసించే సంక్షేమ వసతి గృహాల్లో మెరుగైన నాణ్యమైన వంటలు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం వినూత్న కార్యక్రమం చేపట్టింది. వసతి గృహాల్లో అత్యంత కీలకమైన వ్యక్తులు వంట చేసే కుక్కులు, వారికి సహాయకులు. వారికి ఇప్పటి వరకు ఏ విధమైన శిక్షణ లేక పూర్తి స్థాయిలో వంట సామాగ్రిని వినియోగించుకొని నాణ్యమైన వంట అందించలేక అనారోగ్యం పాలవుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా రాష్ట్రంలోని సాంఘిక సంక్షేమ వసతి గృహాలలో ఉన్న వంట మనుషులు, వారి సహాయకులకు 5 రోజుల పాటు శిక్షణ ఇచ్చేందుకు ప్రత్యేక కార్యక్రమం చేపట్టింది. తిరుపతిలో ఏర్పాటు చేసిన ఇండియన్ కలినరీ ఇన్స్టిట్యూట్లో వారికి శిక్షణ ఇచ్చేందుకు ఒక కార్యక్రమం రూపొందించింది. 5 రోజుల పాటు ఈ కలినరీ ఇన్స్టిట్యూట్లో అటు తరగతి గదిలో వంట ఎలా చేయాలి అని చెప్పడమే కాకుండా కిచెన్లోకి కూడా తీసుకొచ్చి వంట గదిలోకి తీసుకొచ్చి వంట ఎలా చేయాలో వారికి నేర్పిస్తుంది. ఇప్పటి వరకు రాయలసీమలోని 4 ఉమ్మడి జిల్లాల్లో చిత్తూరు, అనంతపురం, కడప, కర్నూలు జిల్లాలతో పాటు నెల్లూరు జిల్లాల్లోని సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో ఉన్న వంట మనుషులకు, వారి సహాయకులకు 5 రోజుల పాటు శిక్షణ తొలి విడతలో పూర్తి చేశారు. మలి విడతలో భాగంగా రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర ప్రాంతాలకు సంబంధించిన సంక్షేమ హాస్టళ్లలో వంట చేసే మనుషులు కూడా ఈ కలినరీ ఇన్స్టిట్యూట్కి తీసుకొచ్చి శిక్షణ ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పుడు మన దగ్గర తిరుపతి కలినరీ ఇన్స్టిట్యూట్లో రాయలసీమ జిల్లాల్లోని కొంతమంది వసతి గృహాల నుంచి వచ్చిన వంట మనుషులు, వంట సహాయకులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఈ 5 రోజుల పాటు జరిగిన శిక్షణ వారికి ఏ విధమైన అనుభవాన్ని ఇచ్చింది, గతంలో వాళ్ళు ఆ సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకు తయారు చేసిన వంటలు ఏ విధంగా ఉండేటివి, ఈ శిక్షణ తర్వాత తయారు చేయబోయే వంటలు ఎలా ఉంటున్నాయి, ఈ విషయాలను వీరు అడిగి తెలుసుకుందాం. మన దగ్గర ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించిన కొంతమంది వంటవారు ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకుందాం. ఎప్పుడు వచ్చారమ్మా మీరు ట్రైనింగ్కి, ఎట్లా ఉంది ట్రైనింగ్?
మేము చేసే ఫుడ్కి ఇక్కడ చేసే ఫుడ్కి చాలా మటుకు డిఫరెంట్ ఉంది. మాకు మేడం వాళ్ళు చెప్పిండేది పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత ఎలా ఉండాలి, వంట చేసే ప్రదేశం ఎలా ఉండాలి అనేటివి అన్ని చెప్పారు. టమోటా లేకోకుండా పప్పు ఎలా చేయాలి, చింతపండు అవి వేయకోకుండా ఆకుకూర పప్పు ఎలా చేయాలా, పూరి ఆయిల్ అవి వేయకోకుండా అవి కూడా ఎలా చేయాలి. ఆలు కుర్మా చేసినాము. ఆలు బాయిల్ చేసుకొని ఆ తర్వాత జింజరు నైస్గా తరుక్కున్నాము, గార్లిక్ నైస్గా తరుక్కున్నాము, పచ్చిమిర్చి తరుక్కున్నాము. ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి జింజరు, గార్లిక్, ఆవాలు వేసి ఆలు కుర్మా అనేది ట్రై చేసినాం సార్.
అంటే మీరు గతంలో వంటలు చేసేటప్పుడు ఎలాంటి పద్ధతులు పాటించేవారు? ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రైనింగ్ అయిన తర్వాత మీకు ఏం తేడా అనిపించింది?
పోషక విలువలు పోకుండా ఎలా చేయాలి, పప్పు, రైసు, కర్రీసు టేస్టుగా రావడానికి చెప్పారు సార్. సార్ వాళ్ళు చిట్కాలు. పాలకూర పప్పు, గోంగూర పప్పు, జీరా రైస్, గోంగూర చట్నీ, బగారా రైస్, ఆలు కర్రీ, పూరి, పాయసం. ఈరోజు సార్ వాళ్ళు కేసరి, చికెన్ బిర్యానీ ఎలా చేయాలి చూపించారు సార్. ఈజీ ప్రాసెస్, పిల్లలకు కూడా మంచిగా పోషక విలువలు అందే విధంగా మాకు చూపించారు సార్.
గతంలో ఎప్పుడు మీకు ట్రైనింగ్ లేదమ్మా, మీరు ఇంతకుముందు చేసేటప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందంటారు?
ఇంతకు ముందుకు మాకు ట్రైనింగ్ లేదు సార్. ఇలాంటి ట్రైనింగ్ ఎప్పుడు రాలేదు. ఇప్పుడు వచ్చినందుకు చాలా సంతోషం సార్. అంతకు ముందుకు వచ్చేసి చేసాం కానీ ఇలాంటి ఎక్స్పీరియన్స్ మాకు ఎప్పుడు రాలేదు. ఇలాంటి అవకాశం వచ్చినందుకు మేము ఎన్నో నేర్చుకున్నాము. ప్రతి ఒక్కరికి ఏ రకమైన ఆహారము ఎలా ఉండాలి, అంతకు ముందుకు వేరు, ఇప్పుడు వేరు సార్. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత చాలా డిఫరెంట్గా నేర్చుకున్నాము.
సో అంటే మీరు ఏం నేర్చుకున్నారండి ఈ 5 రోజుల శిక్షణలో? గతానికి ఇప్పటికి తేడా ఏమనిపిస్తుంది మీకు?
యాక్చువల్గా మాకు ఇంతకుముందు జస్ట్ వంట చేయడం వచ్చు సార్, చేసేవాళ్ళము. కానీ దాంట్లోనే మెలకువలు, పోషక విలువలు పోకుండా ఎలా అయితే పిల్లలకు మనం కూరగాయలను, ఆకుకూరలను ఎలా పోషకాలను అందేటట్లు చేయాలను ఆ రకంగా మెలకువలని సార్ వాళ్ళు నేర్పించారు సార్ మాకు. మా మెనూలో ఏమైతే ఉన్నాయో దానిపైన మంచి అవగాహన, మంచి ట్రైనింగ్ ఇచ్చారు సార్ మాకు. మేము
అంటే పోషక విలువలు పోకుండా అంటే ఏమి అప్పుడు చేసేది ఎలా ఉన్నది, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం నేర్చుకున్నారు?
ఒకప్పుడు పాలకూర పప్పులు లేదా ఆకుకూర పప్పులు చేసేటప్పుడు అంతా ఒకటేసారి వేసి బాయిల్ చేసేవాళ్ళం సార్. దానివల్ల పోషకాలు అందేటివి కాదు, ఆ పోషకాలు అన్నీ పోతాయి. ఇప్పుడైతే ఆకుకూరని జస్ట్ కొంచెం వేడి నీళ్ళు ఒక 2 మినిట్స్ వేసుకొని తర్వాత చిన్నగా అన్ని కట్ చేసుకొని ఆ పోపు పెట్టుకొని ఆ విలువలు, పోషక విలువలు పోకుండా ఎలా చేయాలో నేర్పించారు సార్.
సో ఏంటండి మీరు ఏం నేర్చుకున్నారు ఇక్కడ?
స్వామి, ఇక్కడికి వచ్చినట్టు మేము వంట చేసేది ఇంతకుముందు మాకు తెలుసు, కానీ ఇక్కడున్న కొన్ని ట్రిక్కుల వల్ల మాకి ఇక్కడ వచ్చిన ఈ ట్రిక్కులకి చాలా వ్యత్యాసము. కానీ ఇక్కడ నేర్చుకున్న జీవితం మా పిల్లలు కాకుండా మా హాస్టల్లో చేరిన పిల్లలు అంటే మా సొంత పిల్లలు అనుకో, వాళ్ళకి మేము ఈ రకంగా చేస్తే వాళ్ళు ఎంత తృప్తిగా తిని ఎంత ఆరోగ్యంగా ఉంటారు అనే ట్రిక్కులుగా మాకు ఇక్కడ నేర్పించారు స్వామి. దాంట్లో మేము ఎట్లుండాలా, మా వ్యక్తిగత పరిసరాలు ఎట్లుండాలా, మా కిచెన్ వంట రూమ్ ఎట్లుండాలా, దాన్ని మేము చేసే దాన్ని ఏ రకంగా చేసేలనే ట్రిక్లన్నీ నేర్పించారు స్వామి. దానికి మాకు కూడా ఇవన్నీ నేర్చుకున్నాము, మాకు ఎంతో ఇది ఉపయోగపడింది స్వామి.
ఇక్కడ శిక్షణ ఇస్తున్న కలరీ ఇన్స్టిట్యూట్ ఫ్యాకల్టీ ఉన్నారు, ఎలాంటి శిక్షణ ఇస్తున్నారు మీరు?
సార్, వీళ్ళు మన హాస్టల్స్లో ఎలా చేస్తారో తెలియదు, వాళ్ళ హాస్టల్స్లో ఎలా చేస్తారో మనకైతే ఐడియా ఉండదు. సో మనము వాటిని నిదానంగా నీట్గా తొందరగా ఎలా చేయాలి, వాళ్ళ హైజీన్ మెయింటెనెన్స్ ఉండాలి, తర్వాత కిచెన్ హైజీన్ మెయింటెనెన్స్ ఉండాలి, ఏది ప్రాపర్గా వాడాలి ఏది వాడకూడదు. ఇప్పుడు ఫుడ్ కలర్ చెప్తున్నారు, కొంతమంది ఏమంటున్నారు అంటే మేము ఫుడ్ కలర్ 3 ఐటమ్స్లోనే వేస్తామని చెప్తున్నారు. సో ఫుడ్ కలర్ చాలా చిన్న పిల్లలు కూడా ఉంటారు, ఫుడ్ కలర్ అనేది మంచిది కాదు, దానివల్ల క్యాన్సర్ కానీ మెంటల్ డిజార్డర్స్ కానీ ఇవన్నీ పిల్లలకు అనేది అటాక్ అవుతాయి అన్నమాట. కొంతమంది చెప్తున్నారు, కొంతమంది పిల్లలు సరిగ్గా తినరు అని చెప్పేసి. మనం వాటిని కొంచెం రుచికరంగా ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే తింటారు అనే దాని ప్రకారంగా మేము మాకు వచ్చిన మెనూ ప్రకారం వాటిని వీళ్ళకి నిదానంగా నీట్గా చెప్తున్నాం. ఈ 5 రోజులు మనం ఇలా చెప్తున్నాం. వాళ్ళు.
ఎలాంటి శిక్షణ ఇస్తున్న విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర కలినరీ ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపల్ ఉన్నారు త్రిలోక్ గారు. ఆయన అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, ఎలాంటి శిక్షణ ఇస్తున్నారు?
మన ఇన్స్టిట్యూట్ తరపున 2 ఫ్యాకల్టీ మెంబర్, తర్వాత ఒక బయట వాళ్ళు జయప్రకాష్ ఒక షెఫ్, వారు సౌత్ ఇండియన్ కలినరీ అసోసియేషన్ లో వారికి 3 అవార్డు దొరికింది. వారు చాలా ఫేమస్ షెఫ్. వారికి నేను ఒక ఐడియా ఇచ్చాను, షెఫ్ గారు మీరు ఇప్పుడు class state social welfare department cooks కి తీసుకుంటారు, వారి తరపున ఏమేమి ఇంగ్రీడియంట్స్ అవైలబుల్ ఆ ఇంగ్రీడియంట్స్ పరంగా మీరు రెసిపీ మాడిఫై చేసి మీరు చూపించేయండి. అట్లా చేశారు లాస్ట్ బ్యాచ్. వారు చాలా సంతోషపడ్డారు పార్టిసిపెంట్స్ అందరూ. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలన్నా వారు మైసూర్ పాక్ ఎట్లా చేశారన్నా బేసన్ ఫ్లవర్, షుగర్, నూనె, కార్డమం పౌడర్ అంతే. కలర్ కూడా నేను చెప్పాను, కలర్ కూడా మనమే చెప్పాలా, కలర్ వాడకూడదు, తర్వాత ఆయిల్ మనం ఫ్రైయింగ్ రిపీట్ చేయకూడదు, అట్లా చూపించారు. కేసరి కూడా కలర్ లేదు, డాల్డా లేదు, గీ లేదు, ప్లెయిన్ రిఫైన్డ్ ఆయిల్. తర్వాత వారు శుభ్రంగా ఆరోగ్యమా ఎట్లా చేయాలి అది కూడా important. Different types of snacks. ఇప్పుడు రిచితారెడ్డి మీ దగ్గర మాట్లాడారు కదండి, అన్ని నోట్స్ ఈ ఇన్స్టిట్యూట్ లో ఇంగ్లీష్ లో ఉంటుంది. ఫస్ట్ టైం తెలుగులో ట్రాన్స్లేట్ చేసి వారికి కలర్ ప్రింట్అవుట్ చేసి last day certificate social welfare department తరపున కలెక్టర్ సార్ గారు సంతకం చేసి నేను సంతకం చేసి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ప్లస్ నోట్స్ రెండు కలిపి వారికి చేయలేచాం.
వంటగదిని ఎలా ఉంచుకోవాలి, కిచెన్లో ఉన్నటువంటి స్టాక్ని వాళ్ళు ఎలాగా సర్దుకోవాలి, ఎలా నీట్గా మెయింటైన్ చేయాలి, పోషకాహార విలువలు కలిగినటువంటి వంట చేయటం రుచిగా శుచిగా చేయటం అనే దాని మీద పాటు వంటగదిలో ఏదైనా ఏర్పడే ప్రమాదాల నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి సేఫ్టీ మెజర్స్, వంటకు సంబంధించినటువంటిది హైజీనిక్ కండిషను వారు శిక్షణ ఇస్తా ఉన్నారు. ఈరోజు ఏ మోతాదులో ఏం వండాలి, ఎలా రుచికరంగా చేయాలి, ఒక రకమైనటువంటి వంటని 2-3 రకాల్లో ఎలాగా వండి పిల్లలకు రుచికరంగా చేయాలనే దాని మీద తెలియజేసుకుని నాణ్యత కూడినటువంటి వంటని పిల్లలకి అందించే విధంగా చేస్తున్నారు. ముందు అయిపోయిన బ్యాచెస్ లో కూడా మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఆచరణ చేస్తున్నారా లేదా అనేది కూడా ఎగ్జామిన్ చేసిన తర్వాత ఆ పిల్లల్లో కూడా వీళ్ళకి ట్రైనింగ్ వెళ్ళొచ్చిన తర్వాత సిస్టమ్స్ బాగున్నాయి అనేటువంటి సంతృప్తి వ్యక్తపరుస్తున్నారు.
ప్రధానంగా సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన మెనూకు సంబంధించి ఆ మెనూలో ఎలాంటి వంటలు చేయొచ్చు, రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న ముడి సరుకుల ద్వారా నాణ్యమైన ఆరోగ్యకరమైన పౌష్టికాహారాన్ని పిల్లలకు అందించేందుకు వీలుగా ఈ శిక్షణ చేపట్టారు. కెమెరామెన్ భాస్కర్తో V Narayanappa, ETV news, culinary institute నుంచి.